వశిష్ఠులు చర్చ ప్రారంభిస్తూ, నాయనలారా, మనం పతంజలి గారి 33వ సూత్రం వితర్క భావనే ప్రతిపక్ష భావనం అనే చర్చలో ఉన్నాం. ప్రతిపక్ష భావన ఏర్పరచుకోవాలి అంటే చాలా ధైర్యం కావాలి, దాని సాహసం కూడా కావాలి, అన్నిటికీ మించి పరమాత్మ అనుగ్రహం కూడా కావాలి. మీకు ఒక గొప్ప వాస్తవం తెలియజేయడం ఏమంటే, సత్యం చాలా ఖచ్చితంగా ఉంటుంది, కర్కశంగా కూడా ఉంటుంది, కఠినంగా కూడా ఉంటుంది. ఎవరికి అంటే ఆ మాటను ఇష్టం లేని వారికి, ఆ పదాన్ని వినడమే బాధ అనిపించేవారికి. సత్యం మీదనే నిలబడిన వారు ధర్మాన్ని అసలు ఆచరించలేరు. ధర్మం కూడా అంతే. ధర్మం కర్మల బట్టి మారుతూ ఉంటుంది, వయసును బట్టి పరిణితి చెందుతూ ఉంటుంది. అయితే ఏ పద్ధతిలో, ఏ వయసులో ఎలాంటి ధర్మాన్ని ఆచరించాలి అనేది తెలుసుకోవడం చాలా కష్టమైనటువంటి విషయం. ఆ ధర్మాన్ని ఆచరించడమే ఉత్కృష్ట బలం, లేదంటే నికృష్ట బలం, అంటే వితర్క భావన. ధర్మం ప్రతిదీ కూడా కొండలు బద్ద కొట్టినట్లు ఉంటుంది, దేవుని ఆలయంలో గంటలు మ్రోగినట్లు ఉంటుంది. ప్రకృతిలో ఉరుములు, మెరుపులు, పిడుగులు పడేలా అంత భయభ్రాంతుల్ని చేస్తుంది. ఎవరికి అంటే ధర్మాన్ని ఆచరించలేని వాళ్ళకి. ధర్మాచరణకు పూనుకున్న వారు ఉత్కృష్ట బల సంపన్నులు అన్నాం కదా. వీరు ఎప్పుడు కూడా ప్రతిపక్ష భావనలోనే ఉంటారు. ఈ ధర్మం ఆచరించడం అంటే మంచినీళ్ళ ప్రాయంగా ఉంటుంది. వారు చేసే ప్రతి పనిలోనూ ధర్మం కనబడుతుంది. ఆచరించే ప్రతి ఆచారంలోనూ ధర్మమే ఉంటుంది. వారి ఆనందం అంతా ఇంతా కాదు. కోట్లు ధనమున్న ఆ ఆనందాన్ని అనుభవించే స్థితే వేరు. అతి పేదవారైన ధర్మాన్ని ఆచరిస్తే వారు కూడా మహా ఉత్తమోత్తమైన ఆనందాన్ని అనుభవిస్తారు. స్వధర్మాన్ని ఆచరించేవారు అంటే ఎప్పుడు కూడా ప్రతిపక్ష భావనలో జీవించేవారు. వారికి జీవితం ఒక అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రకృతి వారికి ఒక ఆనందాన్ని ఇస్తుంది. ప్రకృతి అంతా కూడా వింత వింత శోభలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ జీవితాన్ని ఒక అద్భుతమైన మార్గం నడిపిస్తూ వెళ్తారు. వీరు చాలా క్రమశిక్షణతో జీవిస్తారు. వీరిలో మనోవికల్పం ఉండదు. ఈ ఆలోచనలు ఎప్పుడు కూడా కాంతి కిరణాల్లా సూటిగానే ప్రసరిస్తుంది. కానీ ఎప్పటికప్పుడు తమ భావాలను మార్చుకోరు. ఇచ్చిన మాటను తప్పరు. మాటను వక్రీభవించి కూడా చెప్పరు. తమను తాము సమర్థించుకోవాలని ప్రయత్నించరు. సత్యాన్ని ఒప్పుకోవడమే వీరి ధర్మం. అప్పుడే ఒక అద్భుతమైన ప్రశాంతత, ప్రశాంతతో కూడిన మనోభావాలు మనసుని సంతృప్తికరంగా చేస్తుంది. వారు ఆనందించడమే కాదు, ఇతరులను కూడా ఆనందింపజేస్తారు. నవ్వడమే కాదు, ఇతరులను కూడా నవ్విపిస్తూ మాట్లాడతారు. గాయపడిన వారి హృదయాలను ఆ గాయాన్ని మాన్పేలా మాట్లాడతారు. ఎవరు ఎలా పోతే నాకేమి అని అనుకోరు. నమ్మిన వారిని మోసం చేయరు.
నీతి, నియమం, దయ, జాలి, కరుణ, ప్రేమ ఇలాంటివన్నీ కూడా భూత పదాల్లా ఊహించుకుంటూ ఉంటారు నికృష్ట బలులు, వితర్క భావంలో ఉండేవారు. ఎందుకంటే ఈ వారికి నచ్చవు. ఆనందమయమైన జీవితం కోసం, ఇక సుఖాలను అనుభవించడం కోసం పాప కర్మలు చేస్తూ ఆ పాపకర్మల ప్రభావం ఏమీ ఉండదు అనే భ్రమలో జీవిస్తారు. అయితే వీటన్నిటిని ఆచరించే వారికి ఇది ఒక అద్భుతమైన తీపి మిఠాయి లాంటిది, అమృతం తాగినంత ఆనందాన్ని కలిగిస్తుంది. నాయనలారా, అర్థమైందా? మీరు మీ బోధనలను సమాజంలో బోధించేటప్పుడు సత్యాన్నే బోధించండి, వక్రీకరించి చెప్పొద్దండి. ఉత్కృష్ట బలం అంటే ఏంటో, వితర్క కర్మలంటే ఏంటో, ప్రతిపక్ష భావన చేయు కర్మలంటే ఏమిటో కూడా సవివరంగా ప్రతి ఒక్కరికి అంటే పామరులకు ఖచ్చితంగా తెలియజేయాల్సిన బాధ్యత గురువులది. గురువులు ఎప్పుడు కూడా ధర్మం వైపు నడిపించాలి కానీ అధర్మాన్ని ధర్మంగా చేసి చూపకూడదు. త్రిమూర్తుల ధర్మాలు ముందుగా మీరు కొంచెం గ్రహించాలి. బ్రహ్మ సృష్టిని సృష్టిస్తాడు. సకల చరాచర సృష్టి అంతా ఆయన దృష్టి నుండే గోచరిస్తుంది, ఉద్భవిస్తుంది. ఆయన కర్తవ్యం, ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తాడు. అయితే ఈయన ఒక దయాజాలి కలిగినటువంటి పరబ్రహ్మ స్వరూపం. ఎవరైనా తపస్సు చేసి ఏ ఏ వరాలు కోరినా వెంటనే ఇచ్చేస్తారు. దాని ఫలితం ఎలా ఉంటుందని పెద్దగా ఆలోచించడు, కోరినట్లు ఇస్తూ ఉంటాడు. ఇంకా పరమేశ్వరుడు ఆయన లయకర్త. ఏమో అంటే తన యొక్క లోకి లీనం చేసుకోవడం. వరాలు ఇవ్వడంలో కూడా ఈయన కూడా ఏమాత్రం సందేహించడు, ఆలోచించడు. అందుకే మహాశివుణ్ణి భోళాశంకరుడు అంటారు. కూడా వరాలు ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు రాక్షసుల దేవతల అనేది పక్కన పెట్టి ఆయనకు అలాంటి భేదాలు లేకుండా వేడిన వారిని కరుణించి వరాలు ఇవ్వడమే. శ్రీ మహావిష్ణువు ఆయన స్థితికర్త. స్థితి అంటే ఏమిటంటే సృష్టించిన సకల జీవరాశులకు ఆహారం అందించడం. లో ఉన్న జీవరాశులలో మానవులు ఉత్తములు కనుక, మానవ జన్మ అనేది ఉత్తమమైన జన్మ కనుక వారిలో ధర్మం నశించకుండా చూడడం అనేది ఆయన యొక్క ముఖ్య బాధ్యత. దేవుడు పరమేశ్వరుడు వరాలు ఇచ్చేస్తారు. వర ప్రభావంతో దుష్కర్మలు చేస్తూ పోతూ ఉంటారు దుర్మార్గులు, రాక్షసులు. రామాయణ మహాభారత కథలు ఇవే తెలియజేస్తాయి. రామాయణంలో రావణాసురుడు మహాపండితుడు, వేదవేద్యుడు, సర్వ జ్ఞాన సంపద కలిగినటువంటి వాడు. ఎన్నో గుణాలు ఉన్నప్పటికీ ఒకే ఒక బలహీనత, పరస్త్రీ వ్యామోహం. ఒక బలహీనత వలన అతను నశించిపోయాడు. అయితే బలహీనత మనలో ఉంటుందో అహం కూడా పెరిగిపోతుంది. నేను సాధించగలను అనే దాన్ని ధర్మం మరిచి ప్రవర్తిస్తారు. ధర్మంగా చేయడం గొప్ప విషయమేం కాదు, అది పిరికి వారి లక్షణం. రావణాసురుణ్ణి తెలిసిన మూర్ఖుడు అంటారు. అదే దుర్యోధనుడు ఉన్నాడు భారతంలో, వాడికి ఏమీ శాస్త్రజ్ఞానం లేదు, పాండిత్యం లేదు. అనేక మూర్ఖ పనులు చేయడం వలన దుర్యోధనుణ్ణి తెలియని మూర్ఖుడు అంటారు. కనుక ఇలాంటి దుష్టులను, దుష్కర్మలు చేసే వారిని వారి క్రూరత్వం, రాక్షసత్వం నుండి ధర్మపరులను రక్షించడానికి మహావిష్ణువు అవతారాలు ఎత్తుతూనే ఉంటాడు. యుగ యుగానికి ఒక అవతారం ఎత్తి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, దీన్ని కాపాడడం, చెడుని నాశనం చేయడం. ఒక వృక్షానికి ఒక చోట ఏదో పురుగులు పట్టి క్షీణిస్తుందనుకో, వృక్షాన్నంతా నరకకూడదు. భాగంలో సమస్య ఉంది అంటే అక్కడి వరకే ఆ బొమ్మను తీసేయాలి. కానీ చెట్టునంతా నరికితే ధర్మం, వాతావరణ ధర్మం మారిపోతుంది. ఈ విషయాలు మానవులందరూ కూడా గ్రహించేలా మీరు బోధించాలి నాయనలారా అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి తన చర్చను ఆపివేసి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.